హాయ్ అండి, నేను మీ Krishna. Welcome back to Krishnasana foodies. ఈరోజు మన వీడియో వచ్చేసి healthysweet recipe చేసి చూపిస్తున్నా. ఇంట్లో అటుకులు బెల్లం ఉంటే చాలండి, చాలా సింపుల్గా యమ్మీగా చేసుకోవచ్చు. ఫుడ్ కలర్ వేయకుండా హెల్తీగా చేసి చూపిస్తున్నానండి. ఎల్లోగా ఉంది కదా, ఫుడ్ కలర్ ఎలా వాడలేదని డౌట్ రావచ్చు. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తే మీకే అర్థమవుతుంది. పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు అప్పటికప్పుడు సడన్గా స్వీట్ చేయమని అడిగితే ఇలా హెల్తీగా చేసి పెట్టండి. నోట్లో పెట్టుకుంటే ఇట్టే కరిగిపోద్ది, అంత యమ్మీగా ఉంటుంది. ఈ healthysweet ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు స్వీట్ రెసిపీ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాక, ప్యాన్ హీట్ అయ్యాక అటుకులు వేసుకోవాలి. ఒక కప్పు వరకు అటుకులు వేసుకున్నాక అటుకులు లైట్గా క్రిస్పీగా అయ్యే వరకు ద్వారగా ఫ్రై చేసుకోండి. మీ దగ్గర ఏ అటుకులు ఉంటే అటుకులతో వేసుకోవచ్చండి, ఎలా అయినా స్వీట్ చాలా బాగా వస్తుంది. చూడండి, అటుకులు ఈ విధంగా లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. అటుకులు కంప్లీట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోకూడదండి. లైట్గా కొంచెం క్రిస్పీగా మనకి పొడి పొడిలాడుతూ ఉండాలి. చూసారు కదా, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని కొంచెం చల్లగా అయ్యాక అప్పుడు మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఫ్రై చేసుకున్న అటుకులు కంప్లీట్గా చల్లారిపోయాక ఈ విధంగా మిక్సీ జార్లోకి వేసుకొని మూత పెట్టి ఫైన్ పౌడర్లా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్న అటుకులు ఈ విధంగా పౌడర్లా మిక్సీ చేసుకోవాలి. మీకు ఈ పౌడర్ అన్నది మరీ మైదా పిండి గోధుమ పిండిలా మెత్తగా రాదండి, కొంచెం లైట్గా రవ్వ రవ్వలా వస్తుంది. ఇలా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాక ఇప్పుడు మిల్క్ వేసుకోండి. ఏ కప్తో అటుకులు వేసుకున్నామో సేమ్ అదే కప్తో రెండు కప్పుల వరకు పాలు వేసుకోవాలి. పాలు వేసుకున్నప్పుడు పచ్చి పాలు కాదండి, కాచి చల్లార్చిన పాలు వేసుకోవాలి. బాయిల్ చేసుకున్న మిల్కే వేసుకోవాలి. పాలు వేసుకున్నాక ఒకసారి స్పూన్తో కలుపుకోవాలి. అటుకుల పొడి కాదండి, కన్సిస్టెన్సీ కొంచెం థిక్ అవుతుంది పాలు వేసాక. ఈ విధంగా పాలు వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగానే బెల్లం కూడా తురుముకొని పక్కన పెట్టుకోండి. ఏ కప్తో అటుకులు వేసుకున్నామో సేమ్ అదే కప్తో రెండు కప్పులున్నర వరకు బెల్లం వేసుకోండి. నేనైతే రెండు కప్పులే వేసుకున్నానండి, స్వీట్ కరెక్ట్గా సరిపోద్ది. ఇంకా స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే రెండున్నర వేసుకోవచ్చు. ఇప్పుడు స్వీట్ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాక బెల్లం వేసుకోవాలి. బెల్లం ప్లేస్లో షుగర్ వేసుకోవచ్చా అని డౌట్ రావచ్చండి. షుగర్ అయినా వేసుకోవచ్చు, హెల్తీగా తినాలనుకుంటే బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకున్నాక ఇప్పుడు వాటర్ వేసుకోండి. కప్పున్నర వరకు వాటర్ వేసుకుంటే సరిపోద్ది. వాటర్ వేసుకున్నాక స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఈ బెల్లం వాటర్ని బాయిల్ చేసుకోవాలి. ఇలా బెల్లం కరుగుతున్నప్పుడే పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. మీకు స్టార్టింగ్ చెప్పాను కదండి వీడియోలో చెప్తానని, ఫుడ్ కలర్ ప్లేస్లో నేను పసుపు వాడుతున్నానండి. పసుపు వాడడం వల్ల హెల్త్కి మంచిది, చూడడానికి కూడా కలర్ఫుల్గా బాగా కనిపిస్తుంది. పసుపు వేయడం వల్ల పసుపు స్మెల్ వస్తుందని డౌట్ రావచ్చండి, అస్సలు రాదండి. ఎందుకంటే స్వీట్ రెసిపీ కదా, తినడానికి కూడా చాలా బాగుంటుంది. మీకు వద్దకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఈ విధంగా బెల్లం కంప్లీట్గా కరిగిపోయాక ఒకసారి వడకేసుకోండి, డస్ట్ ఏమన్నా ఉంటే పోతుంది.
చూసారు కదా, బెల్లం కూడా కంప్లీట్గా కరిగిపోయింది. ఒకసారి వడకేసుకున్నాక మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని ఇప్పుడు ముందుగా మిక్స్ చేసి పక్కన పెట్టుకున్న అటుకుల పేస్ట్ వేసుకోవాలి. ఎలాంటి పాకం రానవసరం లేదండి, బెల్లం కరిగితే సరిపోద్ది. ఇలా అటుకుల పేస్ట్ మొత్తం వేసుకున్నాక స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ దగ్గరికి కుక్ చేసుకోవాలి. ప్యాన్కి స్టిక్ అవ్వకుండా హల్వాలా వస్తుందండి కన్సిస్టెన్సీ, అలా వచ్చే వరకు దగ్గరికి కుక్ చేసుకోండి. చూసారు కదా, స్వీట్ కలుపుతూ ఉంటే కన్సిస్టెన్సీ థిక్ అవుతుంది. ఇలా కలుపుతున్నప్పుడే రెండు వరకు యాలక్కాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. యాలక్కాయలు వేసుకున్నాక టూ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకొని ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఈ స్వీట్ చేసుకున్నప్పుడు నాకైతే ఫోర్ టు ఫైవ్ స్పూన్స్ వరకు నెయ్యి పడిందండి. మీరు ఇలా కలుపుతూ ఉన్నప్పుడే నెయ్యి వేసుకుంటూ కుక్ చేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది, స్మెల్ అయితే సూపర్ ఉంటుంది. ఈ స్వీట్ చేసుకున్నప్పుడు నెయ్యి అన్నది కంపల్సరీ ఉండాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇంట్లో మనకి అటుకులు బెల్లం అన్నది కంపల్సరీగా ఉంటాయి కదండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చే ముందు ఇలా స్వీట్ చేసి రెడీ చేసి పెట్టారంటే భలే ఇష్టంగా తింటారు. హెల్దీ కూడా, చాలా ఈజీ ప్రాసెస్ అండి, తినడానికి కూడా చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. ఈ విధంగా ప్యాన్కి స్టిక్ అవ్వకుండా దగ్గరికి కుక్ చేసుకోవాలి. చూడండి, స్వీట్ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నెయ్యి ఏంటి ఎక్కువైపోయిందని అనుకుంటున్నారు కదా, ఎక్కువైపోవడం కాదండి, దగ్గరికి కుక్ చేసుకుంటున్నాం కదా, సపరేట్ అయిపోతుంది. బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాక స్వీట్ కంప్లీట్గా అబ్జార్బ్ చేసేసుకుంటుంది. రెడీ చేసుకున్న స్వీట్ ఇలా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. నేనైతే పీసెస్లా కట్ చేయడానికి బాగుంటుందని ఈ విధంగా ట్రేలోకి వేసుకుంటున్నానండి. మీ దగ్గర ట్రే లేకపోతే స్టీల్ బౌల్ అయినా వేసుకోవచ్చు. ఇలా స్వీట్ మొత్తం వేసుకున్నాక ఒకసారి గరిటతో పైన ట్యాప్ చేసుకోండి. ఇప్పుడు ఈ స్వీట్ని ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టుకోవాలి. కొంచెం చల్లారితే మనకి పీసెస్లా బాగా కట్ అవుతాయి. థర్టీ మినిట్స్ అయ్యాక చూడండి, స్వీట్ రెడీ అయిపోయింది కదా, కంప్లీట్గా చల్లారిపోయింది. చూడండి, వేసిన నెయ్యి కూడా ఎక్కడ కనిపించట్లేదు కదా, స్వీట్ కంప్లీట్గా అబ్జార్బ్ చేసేసుకుంది. ఇప్పుడు పైన ప్లేట్ పెట్టుకుని రివర్స్ చేసుకోండి, చాలా ఈజీగా ఊడొచ్చేస్తుంది. మీరు స్వీట్ కుక్ చేసుకున్నప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చండి, నేనైతే వేయలేదు. ఇలా డైరెక్ట్గా తింటేనే బాగుంటుందని ఇంకా నేను వేయలేదు. మీరు కావాలనుకుంటే వేసుకోవచ్చు.
ఇప్పుడు చాక్ తీసుకొని మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. చూడ్డానికి మైసూర్ పాక్లా కనిపిస్తుంది కదండి, నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా పీసెస్లా కట్ చేసుకుంటే తినడానికి కూడా భలే ఇష్టపడతారు. అటుకులు బెల్లం ఎలాంటి ఫుడ్ కలర్ వాడకుండా ఇలా హెల్తీగా చేసి పెట్టారంటే భలే ఇష్టంగా తింటారండి. ఇంట్లో వాళ్ళకి కూడా బాగా నచ్చుతుంది. చూసారు కదా healthysweet recipe. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Krishnasana_foodiesని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thanks for watching.